లగడపాటి లగడపాటి ఎవ్వరయ్యా నీకు సాటి, లగడపాటి లగడపాటి ఎవ్వరయ్యా నీకు సాటి. పుట్టాలి మళ్ళీ నువ్వు, పట్టాలి కలము నువ్వు, తెలుగు తల్లి తొలి వారసుడై, తెలుగు వెలుగుల బాలభాస్కరుడై, తెలుగు వెలుగుల బాలభాస్కరుడై. లగడపాటి లగడపాటి ఎవ్వరయ్యా నీకు సాటి. నువ్వు నాటిన మొక్కలు విరబూసిన ఇనలు దిక్కులు, నీ ఏకలవ్య శిష్యులు నీ కలానికి సాక్షులు, పామరులైన పండితులైన నీ కలానికి దాసోహం. ధన్యులమయ్యి తరించినాము నీతో కలిగిన సావాసం, ధన్యులమయ్యి తరించినాము నీతో కలిగిన సావాసం. లగడపాటి లగడపాటి ఎవ్వరయ్యా నీకు సాటి, లగడపాటి లగడపాటి ఎవ్వరయ్యా నీకు సాటి.
భాస్కరుడు మనకు భాగ్యశాలిగా నిల్చే ధూర్జటి రసపీఠ ఆర్ణవంబు సాహితీ మణిమయ సారూప్య తేజుండు సాహితీ మణిమయ సారూప్య తేజుండు కావ్య ప్రచురణలకు కార్యసిద్ధి.
అలుపెరగని సాధ్వి మేలెరిగి కవుల భవిత నెరిగి కావ్య పటిమ గూర్చి బుజ్జగింపమనకు బుజ్జగింపమనల వజ్రయై నిలవంగా కవితోపదేశ కావ్య సరళి. ఈ విధంగా.
పారిజాత సుమ సంఘాతములు రీతిగన్ గాంధర్వార్చిత పారిజాత సుమ సంఘాతములు రీతిగన్ ఛందోబద్ధమయందుగా సరళమై సంపూర్ణ భావంబుతో బంధంబుల్ విరచించి ప్రాకృతులన్ పామరులచే పాండిత్య పావీణులచే సంధావారముచే స్తుతుల్ బడసిన లగడపాటి ఈ జన్మ ధన్యం ధన్యం భయా. మరుభూమి పాలక ఫణిభూషణ మరుభూమి పాలక హే సాంగ నిహారగిరి నివాస దక్షుని జామాత నిశామణిధర నిత్య తాపసీ దేవా నను బ్రోవ కదలిరమ్మా పరమేశ దేవా నను బ్రోవ కదలిరమ్ము పరమేశ.
పండితుల్ భాగ్యమదియే. చిన్ననాటి నుండి ఏ చిగురించె జ్ఞానము ఆధ్యాత్మ భావాలు నాటి కొలది. తెలుగు పండితులుగా తెలుగుకే వెలిగిస్తూ భాషాభివృద్ధికి బాటలేసే. తెలుగు రచయితులందున తిరువరీడు తెలిగించె తెలుగును తెలివి కొలది. మంచి రచనలు చేసియు మనసు దోచే గొప్ప కవిగాను వెలిగేను మెప్పుతోడా. శ్యామలాదేవికి కోమలమౌ భర్త, శ్యామలాదేవికి కోమలమౌ భర్త భాస్కరాచార్యులు బ్రహ్మరాత. అన్యోన్య దాంపత్యమాదర్శనీయులు, అన్యోన్య దాంపత్యమాదర్శనీయులు ముచ్చటౌ దంపతుల్ మురిసెనింట.
కిరణాలు చిందించు కీర్తి చంద్రికగాను, కిరణాలు చిందించు కీర్తి చంద్రికగాను కిరణ్మయి జన్మించి కీర్తి తెచ్చే. కృష్ణుడే వీరింట కొలువైన రీతిగా, కృష్ణుడే వీరింట కొలువైన రీతిగా కృష్ణ శశిశిరులు కృపను నిల్పే. లలిత లావణ్య తేజంబు ఫలితముంద ఇరువురు తనూజులకు వారు పురుడు బోసే. వినయశీలురై పుత్రికల్ విజ్ఞానగనులుగా జీవితంబును సాగించే శ్రేష్టముగను. వాళ్ళెప్పుడు వాళ్ళ.
తల్లిదండ్రుల ఆదరాభిమానాన్ని ఆకళింపు చేసుకున్న తనూజులు. మాతృదేవోభవ పితృదేవోభవ వేద సూక్తికి ధీటుగా అమ్మా నాన్నల జీవితం మాకు ఆదర్శం అంటూ మీ ఇంటి జ్యోతిర్మయులుగా వెలుగొంది మిమ్మల్ని ఆదర్శవంతులుగాను, విద్యావంతులుగాను, ఉద్యోగస్తులుగాను తీర్చిదిద్దిన మీ తల్లిదండ్రుల ఘనత మరచిన మరుపురానిది. ప్రత్యక్ష దైవ స్వరూపులైన మీ తల్లిదండ్రులు ప్రఖ్యాతిగాంచిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులుగా ముప్పై సంవత్సరముల పైన విద్యార్థిని విద్యార్థులకు సేవ సేవలందించిన ఘనాపాటి బోధకులు. వారు ఎక్కడున్నా.
వారి రక్షణ మీకెప్పుడు కలుగుతుండు. ఇంటి గడపలోన దీపము ఇంట బయట వెలుగునిచ్చినట్లు పుట్టినింటికి మెట్టినింటికి పేరు తెచ్చు భారత నారీ శిరోమణులు వారిలో మీరే మణివై వెలుగుతుండు.
లగడపాటి కృషికి నేటి మేటి భావసాకృతం. ఈనాటి భాష తెలుగు జీవితం. లగడపాటి కృషికి నేటి మేటి భావసాకృతం. మాతృభాష పరిధి ఎనలేని విస్తృతం. ప్రతి నాగరికతకు భాష అత్యంత అవసరం. సరళ భాషకై అనితర పోరాటము, తరతరాలకు మరువని ఉద్యమ సారథ్యము. మరుగున పడిపోయి ఆవిరవును అక్షరాల అందము. రాతకోత అమలు లేక భాషాధ్వానము. తెలుగును పలికి పలికించుటలోనే భాస్కరుని నైపుణ్యము. ఈనాటి భాష తెలుగు జీవితం. లగడపాటి కృషికి నేటి మేటి భావ సాకృతం.
తెలుగు అడుగులకు నేడు ఎడారి జీవితం, తలచుకుంటే భయము నైరాశ్యము. తెలుగు పలుకులకు అరాచక కీచక పర్వము, పుస్తక పఠనం తిరిగి మిగిలి నేడు అపస్వరం అనర్థము. తెలుగు ఊపిరిలూదుటే మన కర్తవ్యము. ఈనాటి భాష తెలుగు జీవితం, లగడపాటి కృషికి నేటి మేటి భావసాకృతం. లగడపాటి సాహితీ త్యాగము, ఆకాశ వీధిలో గంగా ప్రవాహము. భాస్కరుని దేహము కానరాదురా, ఆస్కార్ అవార్డు కన్న వారి మనసు మిన్నరా. ధూర్జటి రసజ్ఞ సమాఖ్యమే స్ఫూర్తి మనకు వీరురా. ఈనాటి భాష తెలుగు జీవితం, లగడపాటి కృషికి నేటి మేటి భావసాకృతం. అవిశ్రాంత అహరహముల అక్షరాల సేద్యము, అనితర సాధ్యమైన లగడపాటి పద్యము. నిండార మనసుతో కవితా నివాళులు, నిండార మనసుతో కవితా నివాళులు. ఈనాటి భాష తెలుగు జీవితం, లగడపాటి కృషికి నేటి మేటి భావసాకృతం.
సరసుడీవు శ్యామలాదేవి మెచ్చిన సరసుడీవు, కృష్ణ శశి కిరణ్ కృష్ణ శశి కిరణ్మయుల కాకృష్టుడీవు, కృష్ణ శశి కిరణ్మయుల కాకృష్టుడీవు, తెలుగు వెలుగును మెచ్చడి వెలుగు నీవు, తెలుగు వెలుగును మెచ్చడి వెలుగు నీవు, అట్టే లగడపాటికి నేను అంజలింతు.
ప్రేమమూర్తి సతీమణి శ్యామలాదేవికి ప్రేమాభిమానములు కలయబోసిన కలయబోసే కలిగను రెండు దివ్యజ్యోతులు. పెద్దమ్మాయి కరుణ కరుణామయి దివ్య పుత్రిక కృష్ణ శశి చెరి యొక్క వైపున ఈ చిరు మందహాసమున మాతృమూర్తి ప్రేమకు ఆదర్శ తనుజాలుగా ఇంటి వెలుగు జ్యోతులై నిరంతరము దేవి శైలమై నవీన కాంతులతో విరజల్లుదురు.
గాక. జై మాత.
లగడపాటి భాస్కర గారు భాస్కరవై మాయందు భాస్కరుడవై మాయందు కవితా తేజస్సు వెదజల్లినారు, కవితా తేజస్సు వెదజల్లినారు. యువ కవులను ప్రోత్సహించి యువ కవులను ప్రోత్సహించి మాలోని కవితలు మేల్కొల్పినారు. శ్రీకాళహస్తి పట్టణమందు కవులను ధూర్జటియను గొడుగు కింద చేర్చినారు. అందుకోవయ్య మా కవుల సాహిత్య పుష్పాంజలులు, అందుకోవయ్య మా కవుల సాహిత్య పుష్పాంజలులు.
అన్నంబు జాములో నరిగిపోవు, వస్త్రదానము కూడా భవ్యదానం కాని వస్త్రమేడాదిలో పాతదగును. గృహదానమొకటి ఉత్కృష్ట దానమే కాని కొంప కొన్నేండ్లలో కూలిపోవు. భూదానము మహాపుణ్యదానమే కాని భూమి అన్యుల చేతికి పోవచ్చు. అరిగిపోక ఇంచుక ఏని చిరిగిపోక కూలిపోవక అన్యుల పాలుగాక నిత్యమయి వినిర్మలమయి నిశ్చలమయి యొప్పుచుండు విద్యాదానమొకటే జగతి. అలా.